నమస్తే, welcome to J P nine news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని జాలుకాలువ గ్రామంలో ప్రజా పాలనలో గ్రామ సభల ద్వారా ఆరు గ్యారంటీ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మామిడి నరేందర్ రెడ్డి మాట్లాడినారు. ఇంకా ప్రజా పాలనలో గ్రామసభ ద్వారా దరఖాస్తు చేసుకునే విధానం చూస్తే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని, తెలంగాణలో బడుగు బలహీన వర్గాల వారు అందరూ బాగుపడే రోజులు వచ్చాయని మాట్లాడారు. ఇక ఈ అవకాశం వచ్చే నెల ఆరవ తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవచ్చని, ఎవరు అధైర్యపడొద్దని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మద్దెల సందీప్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మామిడి నరేందర్ రెడ్డి, కృష్ణయ్య, గ్రామ శాఖ అధ్యక్షులు కళ్లెం వెంకటేష్, కాంగ్రెస్ నాయకులు రాములు, కళ్లెం సాయిలు, జిల్లా అధికారులు, మండలాధికారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రజలు ఏమనుకుంటారు? దీని గురించి స్పందన ఎలా ఉంది?
నా పేరు నరేందర్ రెడ్డి, జాలగాల గ్రామం, వలిగొండ మండలం, యాదాద్రి జిల్లా. మన రేవంత్ సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టిన ప్రజాపాలన కార్యక్రమం చాలా ఆనందంగా ప్రజలు ఆస్వాదిస్తున్నారు. ఈ ఆరు గ్యారంటీల పథకం ప్రకారం ఇప్పుడు ఈ గృహలక్ష్మి కానీ, మహాలక్ష్మి కానీ, విద్యుత్ కానీ, ప్లస్ మన పెన్షన్లు కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, ఈ ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టడం, ప్లస్ ప్రజల దగ్గరికి పాలన అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ అధికారులు వచ్చి ప్రజల దగ్గరకు వచ్చి వాళ్ళ యొక్క ఏమి లేవు, ఏమి అవసరాలు ఉన్నాయి అవన్నీ గురించి తెలుసుకొని ప్రజల వద్దకు పాలన బాగుందన్న ఉద్దేశంతో మా జాలగాల గ్రామస్తులు చాలా ఆనందోత్సవంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు.
సర్పంచ్ మధ్యలో సందీప్ కుమార్, వలిగొండ మండలం. ఈరోజు మా గ్రామంలో ప్రజాపాలన ప్రోగ్రాంలో భాగంగా మా గ్రామంలో గ్రామసభ ఏర్పాటు చేసి మేము గ్రామస్తులందరి నుండి ఏదైతే ఆరు గ్యారంటీల పథకం ఉందో వాటికి సంబంధించిన ఫారంలను అప్లికేషన్ రూపంలో తీసుకోవడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో మాకు అన్ని అధి అన్ని శాఖల అధికారులు కూడా ఈరోజు మా గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ గ్రామస్తుల నుండి మంచి సపోర్ట్ కూడా లభిస్తుంది. ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేసి ఏవైతే గ్యారంటీ పథకాలు ఉన్నాయో అవి అందరికీ ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరే విధంగా మేము గ్రామస్తులం ముందుండి ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి వారికి ఇళ్ళ పథకం కావచ్చు, గృహలక్ష్మి కావచ్చు, మహాలక్ష్మి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి పథకం కూడా ప్రతి ఒక్క లబ్ధిదారునికి చేకూరే విధంగా, లబ్ధి పొందే విధంగా మేము ముందుండి ప్రతి ఒక్కరం వాళ్ళని పిలిపించి కూడా వాళ్ళతోని అప్లికేషన్ చేయించడం జరుగుతుంది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరిని ఎంపిక చేసేటప్పుడు కూడా ఇప్పుడు కేవలం దరఖాస్తులను తీసుకోవడం జరుగుతుంది. ఈ దరఖాస్తులని ఎంపిక చేసేటప్పుడు కూడా మాకు గ్రామ సభలు ఏర్పాటు చేసి ఈ ఇండ్ల పథకం కావచ్చు, ప్రతి మహాలక్ష్మి పథకం కావచ్చు, ఏదైనా లబ్ధిదారుని ఎంపిక చేసేటప్పుడు కూడా ఇలాగే గ్రామసభ ఏర్పాటు చేసి గ్రామస్తుల సమక్షంలో ఎవరికి ఏం అవసరాలు ఉన్నాయో వారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
దరఖాస్తు చేసుకురా? మీ మీకు ప్రస్తుతానికి దరఖాస్తు చేసుకురా?
చే చేసుకున్నాం చేసుకున్నాం చేసుకున్నాం.
మీకు ఏం దేని గురించి దరఖాస్తు చేసుకురా? అప్లికేషన్లో మీకు మీ కుటుంబానికి ఏం వెసులుబాటు లేదు?
మా కుటుంబ మా కుటుంబానికా మాకు ఇల్లు కావాలి. అట్నే సిలిండరు ఐదు వందల రూపాయలకు సిలిండర్ అన్నాడు, అదొకటి కావాలి. ఇంకా మిగతా ఉచిత కరెంటు, ఇవన్నీ ఆరు గ్యారంటీల మీద మాకు కావాలని అప్లై చేసుకున్నాం.
ఇప్పుడు అధికారులు మీ ఊరికే వచ్చి మీకు ఏం కావాలని అడుగుతున్నారు. మరి మీరు ఏ- ఎలా ఫీల్ అవుతారు, ఏమనుకుంటారు?
మాకు చాలా సంతోషంగా ఉంది.
ఊళ్ళో ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటారు?
ఊళ్ళో అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ప్రజా
ప్రజాపాలన
ప్రజాపాలన అనేది ఊళ్ళోకే వచ్చింది కాబట్టి అందరూ కూడా సంతోషిస్తారు.
సంతోషంగా వ్యక్తం చేస్తారు.
సరే అన్న.